తక్కువ ఉంటే ఎసిడిక్, అలానే సెవెన్ కంటే ఎయిట్ నైన్ అలా వచ్చిందంటే అది ఆల్కలైన్ కింద ట్రీట్ చేయబడుతుంది. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దాం. ఈ చెక్ చేయడానికి ఇది పిహెచ్ డ్రాప్స్ అంటారండి. మీరు ప్రతి ఆర్ఓ షాప్లో దొరుకుతుంది పిహెచ్ డ్రాప్స్ అనేది. మీరు ఇంటికి వెళ్ళగానే ఫస్ట్ ఇలాంటి ఒక డ్రాప్స్, ఇది ట్వంటీ రూపీస్ అంటే మాకు హైదరాబాద్ అయితే, మరి మీ ఊళ్ళో అయితే ముప్పై నలభై ఉండొచ్చు. లేదు మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నా కానీ అమెజాన్ లాంటి దాంట్లో పెట్టుకోవద్దు, కొంచెం మంచి తెప్పించుకుంటే థర్టీ రూపీస్ హండ్రెడ్ రూపీస్ అలా పిహెచ్ డ్రాప్స్ ఉంటాయి. అలాంటి పిహెచ్ డ్రాప్స్ కూడా మనకి అంటే కొంచెం మంచి డ్రాప్స్ వాడాలి. ఇలాంటి పిహెచ్ డ్రాప్స్ వాడుకోవచ్చు. ఇప్పుడు నేను పిహెచ్ డ్రాప్స్ తీసుకుని ఒకసారి చెక్ చేద్దాం దేనిలో ఎలా ఉందనేది. సార్ కొంచెం ఈ వాటర్
శేఖర్ జీ ఇక్కడికి ఉండండి.
ఈ వాటర్. ఓకే అండి, ఇప్పుడు మనం ఇప్పటిదాకా మనం రాత్రి నుంచి రోజు తాగుతూనే ఉన్నాం. ఈ మూడు రోజుల నుంచి మన ఇంట్లో ఉన్నప్పుడు ఆరో వాటర్. దీని కలర్ ఎలా ఉంది ఒకసారి ఈ చార్ట్ మెయింటైన్ చేద్దాం. ఇది ఎయిట్ ఉందా, నైన్ ఉందా, టెన్ ఉందా, లెవెన్ ఉందా ఒకసారి చెప్పండి.
Acidic sir, pure acidic six.
Below seven అంటే త్రీ ఫోర్ లో ఉంది ఆల్మోస్ట్, కొంచెం దగ్గరగా.
Yes sir. Four five four five
Four five four five అంటే ఆల్కలైన్ ఎసిడికా? ఇందా మేడం వాళ్ళు కూల్ డ్రింక్ అనగా నా బాటిల్ ఏమన్నా సార్ తాగుదా ఉన్నారు. దీని పిహెచ్ ఎంత ఉందో ఒకసారి చూడండి.
మంచి రెడ్ వైన్ లాగా అయిపోయింది సార్.
లేదు అంటే జీరో ఉంటే జీరో కూడా పోయేది. మరి ఇలాంటి కూల్ డ్రింక్ రోజు మనం పోస్తున్నాం అంటే కూల్ డ్రింక్ తాగిన ప్రతి వ్యక్తి కూడా ఖచ్చితంగా ఎసిడిక్ అయి షుగర్ వస్తుంది.
అసిడిక్
మీరు ఎవరికైనా శత్రువు ఉంటే వాళ్ళ ప్రేమతో చంపొచ్చు. ఎలా అంటే రోజు ఇలాంటి
తిండి పెట్టి
రోజు కూల్ డ్రింక్ ఇవ్వాలా?
ఇలాంటి కూల్ డ్రింక్ బాటిల్ ఒకటి, సార్ ప్లీజ్ తాగండి సార్, మీకోసం రోజు ఇంటికి తీసుకెళ్ళన్నా, నీకోసం తెచ్చా, నీకోసం మందు ఇస్తే కాదండి, మందు తాపియద్దు, ఇలాంటి కూల్ డ్రింక్ తాపేయండి.
రోజు ఇవ్వాలా?
ఆరు నెలల తర్వాత ఆయనకైనా షుగర్ రాకపోతే మనందరం పేరు మార్చుకోవచ్చు. అంత గ్యారంటీ, అంత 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 గ్యారంటీ విషయం అని అర్థం. అంత గ్యారంటీ విషయం ఇది.
ప్రేమతో
ప్రేమతో ప్రేమతో చంపొచ్చు. ఇది అయోనియా వాటర్ అండి.
శబాష్ శబాష్. అందరూ ఒకసారి ఫోర్టీన్ సార్, ఇంకా దాని పైన ఉంది, ఇంకా ఫోర్టీన్ పైన.
ఓకే, ఇది actual nine point five ten ten point five pH పట్టుకొచ్చాను నేను డెమో కానీ. ఇది ఇది టెన్ పాయింట్ ఫైవ్ పిహెచ్. ఇప్పుడు చూడండి, ఇది కూల్ ఇది కూల్ డ్రింక్, ఇది ఆల్కలైన్. ఇప్పుడు కలర్ తేడా ఉందా? ఇంటికి వెళ్ళిన తర్వాత మీ అందరూ కూడా చెక్ చేసుకోండి.
రోజు మనం ఇలాంటి ఇలాంటి డేంజరస్ డ్రింక్స్ ఇలాంటివి తాగటం వల్లే మనకు తొందరగా అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. సో అవి మనం మరి ఎక్కడ దొరుకుతుంది ఇది అంటే మనకి ఇక్కడ జనరల్గా మనం రోజు తినే ఫుడ్ కూడా అండి. మనం ఇప్పుడు వాటర్ చెక్ చేస్తాం కానీ ఫుడ్ని చెక్ చేయలేము. ఫుడ్ అంతా కూడా ఎసిడికే, కూల్ డ్రింక్స్. దీనివల్ల మనకి నెగిటివ్ ఎమోషన్స్, స్ట్రెస్, ఏజింగ్, ఎప్పుడు టెన్షన్తో ఉంటా ఉంటాం. అదే మనం ఆల్క ఎసిడిక్ ఫుడ్ తీసుకుని ఎసిడిక్ వాటర్ తాగడం వల్ల ఇది నష్టం. అదే ఆల్కలైన్ ఫుడ్ తిన్నా ఆల్కలైజ్ వాటర్ తాగినా చాలా హెల్తీగా ఉంటాం. అలానే పాజిటివ్ ఎమోషన్స్, స్ట్రెస్, స్ట్రెంత్ వస్తుంది, యూత్గా ఉంటాం ఆల్వేస్. మనకి స్ట్రెస్ అనేది మన దగ్గర రాదు. మరి మన పూర్వీకులు చాలా హెల్తీగా ఉండేవాళ్ళు. దీనికి ఒక కారణం చెప్పి నేను ముందుకు వెళ్తానండి. వాళ్ళ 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 డైట్ ఎలా ఉండేది, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉండేది, వాళ్ళ కుకింగ్ స్టైల్ ఎలా ఉండేది అంటే వాళ్ళు ఎక్కువ ఫ్రూట్స్ తినేవాళ్ళు, వెజిటబుల్స్ ఇలాంటివి తీసుకునేవాళ్ళు. ఇక్కడ ఉంది okay, leafy greens, wheat grass, sea vegetables, nuts, seeds, herbs, spices, raw food, clean water తాగేవాళ్ళు. అలానే రిలాక్స్గా ఉండేవాళ్ళు, హ్యాపీగా నవ్వుకునేవాళ్ళు. రోజు ఎక్సర్సైజ్ అంటే పని చేయడం వల్ల బాడీ అంతా ఎక్సర్సైజ్ అయ్యేది. అలానే క్వాలిటీ స్లీప్, మంచిగా నిద్రపోయేవాళ్ళు. ఇప్పుడు మనకంటే నెట్ వచ్చిన తర్వాత రోజు ఒకటో రెండో అవుతుంది రోజు టైం కదా. సో వాళ్ళకి అప్పుడు ఆ ప్రాబ్లం లేదు. అలానే లవ్ అండ్ ఎఫెక్షన్తో ఉండాలి. వండుకోవడం కూడా కుండల్లో వండుకొని అరిటాకుల్లో తినడం వల్ల ఎటువంటి ఎసిడిటీ ఉండేది కాదు. వాళ్ళ ఫుడ్ అంతా కూడా ఎక్కడుంది, ఆల్కలైన్ ఫార్మింగ్లో ఉంది. కానీ ఈరోజు మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా మనం తినే ఫుడ్ అంతా ఎలా ఉందంటే animal products, legumes, process carbohydrates, refined sugars, artificial sweeteners, trans fats, alcohol, కాఫీలు, సోడాలు, energy drink, smoking, stress, lack of exercise, poor sleep and drugs. అంటే ప- మందులు అన్నిటికీ టాబ్లెట్ వాడుతున్నాం కదా. అలానే ఫ్రైలుగా ఉండకుండా ప్లాస్టిక్ ప్లేట్స్ తినడం వల్ల బాడీ అంతా ఎసిడిక్ అవుతుంది. అందుకే తొందరగా అనారోగ్య సమస్యలు వస్తుంది. ఇలాంటి అనారోగ్య సమస్య నుంచి మనం కాపాడగలిగే ఒకే ఒక్క సాధనం, ఒకే ఒక్క ఆయుధం ఏంటంటే alkaline ionized water. Thank you, thank you. Right.